అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం డి.కామేశ్వరి గారు రచించిన కొత్త మలుపు అనే కథలోని నాలుగో భాగాన్ని వినేద్దామండి. రాత్రి 10:30 అయింది. రేపు వాదించాల్సిన కేసు గురించి ఆఖరిసారిగా చదివి పాయింట్స్ నోట్ చేసుకుంటుంది సుమతి. ఆ పని పూర్తి చేసి నిద్రపోవాలి అనుకుంటూ ఆవలింతలు వస్తున్నా నిద్ర ఆపుకుంటూ చకచకా కాగితాలు తిరిగేస్తుంది సుమతి. బయట కాలింగ్ బెల్ మోగింది. ఇంత రాత్రి ఎవరొచ్చారు చెప్పమా అనుకుంది. వంటావిడ వెంకమ్మ గారు అప్పుడే వంటింటి నడవాలో గుర్రు పెట్టి నిద్రపోతుంది. సుమతి ఆవిడ లేచి తలుపు తీస్తుందేమోనని కాసేపు చూసి బెల్ మరోసారి మోగడంతో లేచి వీధి తలుపు తీసి ఆశ్చర్యపడింది. ఎవరమ్మా నువ్వు, ఏం కావాలి అంది. నమస్కారమండి, మా ఇల్లు ఈ ముందు సందులో ఉంది, మీతో పనుండొచ్చాను, లోపలికి రావచ్చా అండి అంది నమస్కారం చేసి. ఇప్పుడా, ఇంత రాత్రా? రేపు రాకూడదు? అంత అర్జెంటా? నువ్వెవరమ్మాయి వింతకి ఒంటరిగా ఇలా రాత్రి? సందిగ్ధంగా అంది సుమతి. అంతా చెప్తాను, ఈ రాత్రే ఎందుకొచ్చానో మీకు అర్థమవుతుంది. మా నాన్నగారి పేరు విశ్వనాథం గారు, ఆయన బ్యాంక్ ఆఫీసర్. మీ ఇంటి ఎదురుగా చాలాసార్లు వెళుతూ మీ బోర్డు చూశాను. మీ నుంచి ఒక సహాయం కోరి ఇలా వచ్చాను. నా పేరు రూప. ప్లీజ్ ఒక్క 10 నిమిషాలు నాకు టైం ఇవ్వండి అర్థిస్తూ అడిగిన రూపని చూసి పరువు మర్యాదలు గల ఓ ఇంటి ఆడపిల్ల అని అర్థం చేసుకొని ఇలా ఒంటరిగా ఏం పని మీద వచ్చిందని ఊహించడానికి ప్రయత్నిస్తూ, రా లోపలికి రమ్మా అంది సుమతి. దారికి అడ్డు తొలగి రూపలోనికి రాగానే తలుపు వేసి ఆఫీస్ గదిలోకి తీసుకెళ్ళి కుర్చీ చూపి తను కుర్చీలో కూర్చుంది. లైటు వెలుగులో రూపని ఒక నిమిషం పరీక్షగా చూసింది. చెప్పమ్మా, ఏం పని మీద ఇలా వచ్చావు? ఇలా నువ్వు వచ్చినట్టు మీ ఇంట్లో తెలుసా? ఒంటరిగా ఎందుకొచ్చావు? కుతూహలంగా చూస్తూ అడిగింది. లాయర్ సుమతి 35 ఏళ్లు దాటిన అవివాహిత యువతి. మంచి ఫిగర్తో, చక్కటి రంగు, మంచి ఫీచర్స్తో హుందాగా అందంగా ఉన్న వయసుకి 10 ఏళ్ళు తక్కువ ఉన్నట్టుంటుంది. అందం, చదువు, మంచి ప్రాక్టీసు అన్నీ ఉన్న ఆమె ఎందుకు అవివాహితగా ఉండిపోయిందో ఎవరికీ తెలీదు. 40వ పడిలో పడినా ఈనాడు కూడా ఆమెని వివాహం ఆడడానికి చాలామంది మగాళ్ళు ముందుకొస్తారు. మంచి ఇల్లు కట్టుకుంది. వంట మనిషి, దాసి, కారు డ్రైవర్, ఉండాల్సిన హంగులన్నీ ఉన్నాయి. ఇన్నాళ్ళు ముసలి తల్లి ఉండేది. ఆవిడ పోయి 3 ఏళ్ళు అయింది. తర్వాత ఒంటరితనం భరించలేకేమో ఓ ఆడపిల్ల, 15 ఏళ్లున్న ఓ అమ్మాయిని అనాథ శరణాలయం నుంచి తీసుకొచ్చి చదువు చెప్పిస్తూ పెంచుకుంటుంది. ఆ అమ్మాయి వచ్చాక ఆమె జీవితానికో వెలుగొచ్చినట్లు, జీవితానికో అర్థం ఏర్పడినట్లు లాయర్ సుమతి మొహంలో సంతోషపు ఛాయలు కనిపిస్తున్నాయి. నిర్లిప్తంగా ఉండే ఆమెలో ఓ నూతన ఉత్సాహం కనిపిస్తుందని అందరూ అనుకుంటున్నారు. ఆమె స్నేహితులు, తోటి లాయర్లు, హితులు ఆమెని వివాహం చేసుకోమని చెప్పి చెప్పి ఒప్పించలేక అందరూ వదిలేశారు. పోన్లే, ఏదో ఒక పిల్లని చేరదీసింది, కాస్త కాలక్షేపమని సంతోషించారందరూ. ఆమెకి లాయర్గా హైకోర్టులో మంచి పేరుంది. చాలా ఉదార స్వభావురాలని, హెల్పింగ్ నేచర్ అని అందరూ ఆమెతో స్నేహం పెంచుకోవడానికి ఆరాటపడతారు. కానీ సుమతి అందరితో నవ్వుతూ మాట్లాడుతూనే అందరినీ దూరంగా ఉంచుతూ తన పని తను చేసుకునే స్వభావం కలది. ఆమె ప్రాక్టీస్ పెట్టిన ఇన్నాళ్లలో ఇలా ఒక అమ్మాయి రాత్రిపూట ఒంటరిగా రావడం ఆశ్చర్యం కలిగించింది. ఈ కేసేమిటి చెప్మా అన్న సందిగ్ధంలో పడింది. లాయర్ గారు, నా పేరు రూప. బిఏ పరీక్ష రాశాను. మా ఇల్లు ఈ ముందు లైన్లో ఉంది. నేనిలా ఇంట్లో ఎవరికీ తెలియకుండా మిమ్మల్ని కలవాలని వచ్చాను. దయచేసి నేను చెప్పే విషయాలు మీరు రహస్యంగా ఉంచాలి. మా వాళ్లతో అస్సలు చెప్పకూడదు. అసలేంటి విషయం? లాయర్గా నా సలహా సంప్రదింపుల కోసం వచ్చావా? ఏదైనా కోర్టు కేసులో నా సలహా కావాలా? సుమతి ఆశ్చర్యంగా అడిగింది. లాయర్ గారు, నేను అసలు మీ దగ్గరికి ఎందుకు వచ్చానో నాకే తెలీదు. మీరేదైనా సలహా ఇస్తారని, నాకేదన్నా చేయగలరేమో అన్న ఆశతో వచ్చాను. మీరెంతవరకు నాకు సహాయపడగలరో, అసలు సహాయం గురించి నాకు తెలీదు. నే చెప్పింది విన్నాక అప్పుడు మీరే ఆలోచిద్దురు గాని నాకట్టే టైం లేదు. ఓ అరగంటలో వెళ్ళిపోవాలి. అసలు ఇంట్లో తెలియకుండా ఎలా వచ్చావు? అనుమానంగా అడిగింది. ఇంట్లో అంతా పడుకున్నారు. నా రూమ్కి పైన తాళం పెట్టి ఇలా వచ్చాను. మధ్యలో మా అమ్మ లేవదు, లేచినా నా రూంలోకి రాదు. సరే చెప్పు. సుమతికి కుతూహలంగా ఉంది రూప వచ్చిన విషయం తెలుసుకోవడానికి. రూప ధైర్యంగా జంకు బంకు లేకుండా తన గురించి, తన ఫ్యామిలీ గురించి ముందు క్లుప్తంగా చెప్పి తర్వాత సురేష్తో తన పరిచయం, ప్రేమ, అతను నిరాకరించడం, ఇంట్లో తల్లి తండ్రి తిట్టడం, వారి బాధ అన్నీ వివరంగా చెప్పింది సుమతి. చాలా శ్రద్ధగా కుతూహలంగా వింది.
ఇందులో నేను నీకు చేయగలిగిన సహాయం కానీ ఇచ్చే సలహా కానీ ఏం ఉంటుందమ్మా? ఇలాంటి కథలు వందలు వేలు విన్నాను. ఇది పాత కథే కదా. అవును లాయర్ గారు, ఇది పాత కథే. ఈ పాత కథని కొత్త మలుపు తిప్పాలని, దానికి మీరేమైనా సహాయపడగలరేమోనని వచ్చాను. రూప ఆశగా ఆమె మొహంలోకి చూసింది. సుమతి సందిగ్ధంగా రూపవంక చూసింది. నాకేం అర్థం కావడం లేదు. ఇందులో నేనేం సహాయం చేయగలనమ్మా? లాయర్ గారు, నేను నెల తప్పానని అనుమానంగా ఉంది, తలదించుకొని అంది. సుమతి తెల్లబోయింది. ఎలా ఎలా అంది. అదే నాకు అర్థం కావడం లేదు. సురేష్ జాగ్రత్త పడ్డాడు. ఒకరోజు హడావిడిలో ఏం జరిగిందో ఫెయిల్ అయింది. నాకెప్పుడు కరెక్ట్గా వస్తాయి పీరియడ్స్. ఈసారి 10 రోజులు దాటిపోయింది. ఇన్నాళ్ళు ఎందుకో అనుకున్నాను కానీ ఈరోజు ఉదయం వాంతి అయింది. అదే అదే అనుమానం లేదింకా, వణుకుతున్న గొంతుతో అంది. ఉదయం నుంచి ఆలోచించాక మిమ్మల్ని కలవాలి అన్న ఆలోచన వచ్చింది. లాయర్ గారు, ఈ 10 రోజులుగా ఒక్క క్షణం కునుకు పట్టలేదు భయంతో. కానీ ఉదయం నుంచి ఆలోచించాక ఇప్పుడు ఏదో మొండి ధైర్యం, తెగింపు వచ్చేశాయి నాకు. ఏం జరిగినా ఎదుర్కోగలను అన్న నిబ్బరం కలుగుతోంది. నన్ను ఈ స్థితిలో పడేసిన ఆ సురేష్ని వదలను లాయర్ గారు. నన్ను నలుగురి ముందు తలెత్తుకోకుండా దోషిగా చేసిన ఆ సురేష్కి ఇందులో భాగం ఉందని, అతను దోషి అని నిరూపించి వాడు తలెత్తుకోకుండా చేసే వరకు నా పగ, కసి చల్లారదు లాయర్ గారు. దానికి మీ సహాయం కావాలి. రూప మొహం నిండా చెమట పట్టింది. ఆమెలోని ఆవేశం, కసి మాటల్లోనే తెలుస్తుంది. సుమతి ఆమె ధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని మెచ్చుకున్నట్టు చూసింది. కానీ ఆమెకింకా తన నుంచి ఏం సహాయం ఆశించిందో అర్థం కాలేదు. లాయర్ గారు, ఆ సురేష్ని కోర్టుకి ఈడ్పించి కోర్టు ద్వారా న్యాయం పొందాలని అనుకుంటున్నాను. వాడు నన్ను ఇలా ప్రేమించి అవసరం తీర్చుకున్నాక వదిలాడని, వాడి ద్వారా నేను బిడ్డ తల్లి అవబోతున్నందువల్ల నా బిడ్డకు తండ్రిగా కోర్టులో నిరూపించాలని నా కోరిక. దానికి మీరు నాకు సహాయపడగలరా? లాయర్గా మీ సలహా సంప్రదింపుల కోసం వచ్చాను. రూప సూటిగా చూస్తూ అడిగింది. సుమతి ఆ ధైర్యానికి విస్తుపోయింది. సాధారణంగా ఈ పరిస్థితిలో పడిన అమ్మాయిలు తమ తప్పు, పాపం బయటికి రాకుండా గుట్టుగా కడిగేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ అమ్మాయి ఇలా ధైర్యంగా న్యాయం కోసం కోర్టుకెక్కి పోరాడాలి అనుకోవడం ఏదో వింతగానే అనిపించింది. రూపని పట్టి పట్టి చూస్తూ ఆలోచించింది. కానీ కోర్టుకెక్కితే ముందు ఈ విషయాలన్నీ బట్టబయలవుతాయి. నీ పరువు, నీ తల్లిదండ్రుల పరువు, మీ కుటుంబ గౌరవం ఇవన్నీ ఆలోచించావా?
ఇలా పరువు కోసం పాకులాడే నాలాంటి కన్నతల్లులందరూ ఏ నుయ్యో గొయ్యో చూసుకోవడమో లేదా తమ బిడ్డని నూతిలో గోతిలో తొయ్యడమో, అది చేతనవ్వకపోతే ఏ అనాథ శరణాలయాల పాలు చేయడమో చేశారు ఇన్నాళ్ళు. నేను చేసిన తప్పుకి నా బిడ్డని శిక్షించను. కష్టమో నష్టమో ఆ శిక్ష నేనే అనుభవిస్తాను. ఈ తప్పులో సురేష్కి భాగం ఉంది కనుక వాడిని తప్పించుకొని పోనీయను. ఆ శిక్ష వాడు పొందాలి. నాతో పాటు వాడి పరువు పోవాలి. స్త్రీ పురుషులిద్దరూ చేసిన తప్పుకి యుగ యుగాలుగా స్త్రీ ఒక్కతే శిక్ష అనుభవిస్తోంది. కనీసం ఈ యుగంలో అయినా ఒక్క పురుషుడైనా స్త్రీతో పాటు శిక్షార్హుడని నిరూపించడానికే కోర్టుకు ఎక్కదలిచాను లాయర్ గారు. దానికి మీ సహాయం కావాలి. నా పరువు పోనీయండి. నన్ను చూసి అందరూ అసహించుకొనియండి. దీనివల్ల విషమ సమస్యలు తలెత్తనియండి. ఏ పరిణామాలన్నా ఎదుర్కోవడానికి సిద్ధపడే వచ్చాను. నా తల్లిదండ్రులు నన్ను తిడతారు. పరువు ప్రతిష్ట బజారు పాలు చేశానని దుఃఖించనీయండి. మొదట నన్ను తిట్టిన అందరూ కోర్టులో నా ధైర్యాన్ని అభినందించక మానరు. లాయర్ గారు, ఈనాటి నా నిర్ణయం నాలాంటి ఆడపిల్లలందరికీ మనోధైర్యాన్నిచ్చి ముందడుగు వేయిస్తే ఆ ప్రయత్నంలో నేను ఒక సమిధనైనా నాకు సంతోషమే. ఈనాడు నే తీసిన ఈ పునాది మీద నాలాంటి అమ్మాయిలందరూ తలో ఇటుక వేస్తే రేపు అది మహాభవనమై ఎంతమంది పురుషులు ఏకమైనా ఆ తాకిడికి కూలిపోలేనంత పటిష్టం అవ్వాలని నా కోరిక. ఆడపిల్లల్ని ప్రేమించడానికి తప్ప పెళ్ళాడగలిగే హృదయ వైశాల్యం లేని పిరికి పందలందరికీ చేసిన తప్పు నుంచి తాము తప్పించుకు పారిపోతే ఈనాటి అమ్మాయిలు తెలివి తక్కువ వారు కాదు అన్న భయం కలిగించడానికి నా పరువు, నా కుటుంబం పరువు పణంగా పెడుతున్నాను లాయర్ గారు, రూప ఆవేశంగా అంది. సుమతి విప్పారిన మోహంతో రూప వంక ప్రశంసాపూర్వకంగా చూస్తూ, భేష్ రూప, భేష్, నీ ధైర్యాన్ని అభినందిస్తున్నాను. చిన్నదానివైనా ఇంత మనోనిబ్బరం నీకు కలిగినందుకు అభినందిస్తున్నాను. రూపా, నీకు తప్పకుండా సహాయపడతానమ్మా. నా చేతనైనంతగా నీకు సహకరిస్తాను. ఈసారి నీకున్న ధైర్యంలో పదో వంతు నీలా ఒక్క ఆడపిల్లైనా తెగించి ధైర్యం చేయగలిగితే మన ఆడవాళ్ల కథలు ఎప్పుడో మారేవేమో. పరువు ప్రతిష్టా ప్రలోభాలకి లోబడి ఇంతమంది ఇన్ని భ్రూణహత్యలు చేసేవారు కాదేమో. మరెంతమంది అనాథ శిశువుల్ని తయారు చేసేవారు కారేమో. ఒక్క పురుషుడికైనా చేసిన తప్పుకి నలుగురిలో నిలబెట్టి దోషిగా నిరూపిస్తే ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే పురుషుల సంఖ్య తగ్గేదేమో. రూపా, చూద్దాం, ఇద్దరం కలిసి ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి మనం చేయగలిగింది చేద్దాం. I will be with you till the end.
రూప చెయ్యి అందుకొని ప్రామిస్ చేస్తున్నట్టు చేతిలో చెయ్యి వేసి ఆవేశంగా ఉత్తేజితురాలైంది సుమతి. రూప మొహం విప్పారింది. లాయర్ గారు, సారీ, మీరు నాకంటే పెద్దవారు, నాకు తల్లి లాంటి వారు. మిమ్మల్ని ఆంటీ అని పిలుస్తాను. అస్తమాను లాయర్ గారు అనడం ఏదోలా ఉంది. రూప సందిగ్ధంగా అంది. ష్యూర్, తప్పకుండా అలాగే పిలువమ్మా. నువ్వు ఈ పనికి నన్నే ఎందుకు ఎన్నుకున్నావు? నేను నీకు సహాయం చేస్తానని ఎలా అనిపించింది? నాతో పరిచయమన్నా లేదు కదా? సుమతి కుతూహలంగా అడిగింది. ఆంటీ, మిమ్మల్ని ఇది వరకు 4-5 సార్లు చూశాను. కారులో నుంచి దిగుతుంటే, మీ ఇంటి ముందు నుంచి వెళుతూ చాలాసార్లు చూశాం. నేను మా ఫ్రెండ్సు మీ అందం గురించి, మీ ఫిగర్, మీ హుందాన్ని మెచ్చుకుంటూ మాట్లాడుకునేవాళ్ళం. చక్కగా మీరు పెళ్లి చేసుకోకుండా హాయిగా స్వతంత్రంగా ఫ్రీగా ఉండడం అది మాకెంతో నచ్చింది. సురేష్ నన్ను మోసం చేసిన దగ్గర నుంచి ఏదో చేసి కసి తీర్చుకోవాలని, వాణ్ణంత సులువుగా వదలకూడదని అనిపించి ఏం చెయ్యాలా అని ఆలోచించాను ఇన్నాళ్ళు. ఆఖరికి ఈ 10 రోజులుగా పీరియడ్స్ ఆలస్యం అయ్యాక అనుమానం వచ్చాక సురేష్ని మళ్ళీ కలుసుకున్నాను. సురేష్ని మళ్ళీ కలిసావా? ఇలా నీకు నెల తప్పినట్లు అతనికి తెలుసన్నమాట. ఏమన్నాడు? ఆతురతగా అడిగింది సుమతి. ఏమంటాడా ఆంటీ? ఆ సమయంలో ప్రతి మగాడు ఎలా మాట్లాడతాడో అలాగే మాట్లాడి అవమానపరిచాడు. ఆ రోజు మా ఇద్దరి మధ్య గొడవ జరిగాక అమ్మా నాన్న తిట్టి టైప్ మాన్పించేశారు. ఇల్లు వదలకుండా కట్టడి చేశారు. నాన్నగారైతే నాతో మాట్లాడడం మానేశారు. నన్ను చూసి మొహం చిట్లించి తల తిప్పుకునేవారు. అమ్మని పట్టుకొని సందు దొరికినప్పుడల్లా సాధించేవారు. అమ్మ నాతో ముభావంగా ఉండడం ఆరంభించింది. ఇంట్లో అంతా నన్ను వెలేసినట్లు చూసేవారు. ఆ వాతావరణం, ఆ పరిస్థితి, తప్పు చేశాను అన్న భావం అన్నీ కలిసి నా పరిస్థితి మహాఘోరంగా ఉండేది. ఆ వాతావరణం నుంచి తప్పించుకొని పారిపోవాలనిపించేది. ఈలోగా పీరియడ్స్ రాకపోవడంతో నా పరిస్థితి ఊహించండి. అమ్మకి ఇంకా అనుమానం రాలేదనుకోండి, అయినా నా ఆరాటం ఊహించండి. సురేష్కి సంగతి చెప్తే మనసేమన్నా మార్చుకొని పెళ్లి చేసుకుంటాడో లేక ఏదైనా దారి చూపిస్తాడు అన్న ఆశతో ఒకరోజు అమ్మ చూడకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి టైప్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. నన్ను చూసి మొహం తిప్పేశాడు. సురేష్, నీతో మాట్లాడాలని వచ్చాను అన్నాను. నీకు నాకు మాటలే ఉన్నా ఇంకా అన్నాడు. ఉంది, చాలా సీరియస్ విషయం, అర్జెంటుగా మాట్లాడాలి అన్నాను. నా మొహం ఆదుర్దా చూసి ఏమనుకున్నాడో ట్యాంక్ బండ్కి నాతో వచ్చాడు. కూర్చోగానే నా అనుమానం వెల్లడించాను భయపడుతూ. సురేష్ మొహం నల్లబడింది. ఇంపాసిబుల్, ఎలా అవుతుంది, నువ్వు అబద్ధం ఆడుతున్నావు అన్నాడు తిరస్కారంగా చూసి. కోపం ముంచుకొచ్చినా నిగ్రహించుకొని శాంతంగానే, ఏ లేడీ డాక్టర్ చేతన్నా పరీక్ష చేయించమన్నాను. అఫ్కోర్స్ ఇంకా అనుమానమే అనుకో. అయినా నాకెప్పుడూ ఇలా అవలేదు. ఏం చేద్దాం సురేష్, అమ్మా నాన్నలకి తెలిస్తే నన్ను చంపేస్తారు అన్నాను ప్రాధేయపూర్వకంగా చూస్తూ. నన్నేం చేయమంటావు? నేను తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకున్నానని నీకు తెలుసు. అది ఫెయిల్ అయితే ఏ డాక్టర్ దగ్గరికైనా తీసుకెళ్ళి అబార్షన్ చేయించడానికి నా దగ్గర డబ్బు లేదు, నీకు తెలుసు. నేను స్టూడెంట్ని. ఓ 200-300 ఖర్చు పెట్టి ఏ ప్రైవేట్ డాక్టర్ దగ్గరికన్నా తీసుకెళ్ళడానికన్నా నాకు కుదరదు. గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళాలి. అక్కడంతా పబ్లిక్, ఏ దొంగ పేరులో చెప్పాలి, ఎవరైనా చూస్తే గొడవ. ఇదంతా నాకేమిటో గందరగోళంగా ఉంది. ఇంతకీ దీనికి నేనే కారకుణ్ణి అని నాకు నమ్మకం ఏంటి? అదో రకంగా చూస్తూ హేళనగా అన్నాడు. స్థాణువయ్యాను ఒక్క నిమిషం. వాడన్నది అర్థమయ్యాక ఆగ్రహం అవధులు దాటింది. You bloody blaster, సిగ్గులేదు ఆ మాట అనడానికి? ఆవేశంతో వణికిపోతూ అరిచాను. సిగ్గు ఆడవాళ్లకే లేనప్పుడు నాకెందుకు? ఏ నాతో ఇంత ఫ్రీగా తిరిగిందానివి ఇంకెవరితోనన్నా ఎందుకు తిరగవు? ఇదేదో నా నెత్తిన రుద్దాలని నా మీద కసి తీర్చుకోవడానికి నువ్వే ఇదంతా చేసి నన్ను ఇరికించాలని చూస్తున్నావేమో అన్నాడు. అలాంటి వాడితో మాట్లాడడానికి కూడా అసహ్యం అనిపించింది. ఇంకా ఏమని వాడితో ప్రయోజనం లేదని అర్థమైపోయింది. Don't talk another word, I hate you. నువ్వు మనిషివి కావు, బిస్టువి. నీకు సంస్కారం అటుంచి మానవత్వం కూడా లేని మృగానివని అర్థమైంది. సురేష్, నువ్వు చేసిన అవమానానికి బదులు తీర్చుకుంటాను. నిన్నింత సులువుగా వదలను. బీ ప్రిపేర్ ఫర్ it అన్నాను. ఎగిసి పడుతున్న గుండెలతో, నిప్పులు చెరుగుతున్న కళ్లతో వాడి మొహాన ఉమ్మేసొచ్చేశాను. నిర్లక్ష్యంగా నవ్వాడు నా వెనకాతల. ఆ రోజంతా ఎలా ప్రతీకారం తీర్చుకొని వాడికి బుద్ధి చెప్పాలా అని ఆలోచించానండి. ఆఖరికి వీలైతే వాణ్ణి కోర్టుకెక్కించి న్యాయం కోసం పోరాడాలని నిర్ణయించాను. ఎవరైనా లాయర్ సహాయం కావాలి. అసలు నేను వాడి మీద కేసు పెట్టగలనో లేదో ఈ విషయాలన్నీ లాయర్తో సంప్రదించందే తెలియదు కదా. నాకెవరూ తెలిసిన లాయర్ లేరు. హఠాత్తుగా మీరు గుర్తొచ్చారు. నాకు చాలా సంతోషం కలిగింది. మగలాయర్ కంటే ఓ స్త్రీగా నా బాధ, ఆవేదన, నిస్సహాయ స్థితి మీరు బాగా గుర్తించి సహాయపడగలరని నమ్మాను. మీకు ఫీజు ఇవ్వడానికి తగిన శక్తి నాకు లేదు. మీరు ఒంటరివారు, ఇంత ఆర్జించారు. ఒక ఆడపిల్లకి సహాయపడడానికి ఫీజు తీసుకోకుండా నా తరపున వాదించగలరు అన్న నమ్మకంతో మిమ్మల్ని కలవడానికి ఇంతకి తెగించాను. నేను ఇంట్లో నుంచి బయటికి కదలడానికి అమ్మ 1,00,000 ఆంక్షలు పెడుతుంది. ఇంచుమించు బందీఖానా అయింది ఇల్లు నాకు. ఒకవేళ వెళ్ళినా తమ్ముడు తోడులేందే గుమ్మం కదలకూడదని ఆజ్ఞ.
ఈ పరిస్థితిలో ఇల్లు వదలడానికి రాత్రి అంతా నిద్రపోయాక దొంగతనంగా మీ దగ్గరికి రావాల్సి వచ్చింది ఆంటీ. అంతా మీకు చెప్పాను, ఏం చేస్తారో. నన్ను నేను మీకు అప్పగించుకున్నాను. నా మీద దయతలిచి ఈ కేసు టేకప్ చేసి ఓ ఆడపిల్లకి జరిగిన అన్యాయానికి న్యాయస్థానంలో పోరాడాలి మీరు. నేను చెయ్యబోయేది సాహసమే. దానివల్ల చాలా అనర్థాలున్నాయి. నా భవిష్యత్తుకి దారి మూసుకుపోతుందని తెలుసు. ఏది ఏమైనా పర్వాలేదు. నాకు ఈనాడు జరిగిన అన్యాయం ఇక ముందు ఒక ఆడపిల్లకి ఏ మగాడైనా చేసే ముందు 10 సార్లు ఆలోచించేలా భయపడాలి. దానికి ఇదొక్కటే దారి. మీరే నాకు దిక్కు. రూప రెండు చేతులు జోడించింది. ఆమెకి తెలియకుండానే ఆమె కంఠం రుద్ధమయ్యి కళ్ళు నీళ్లతో నిండాయి. సుమతి కళ్ళు కూడా అప్రయత్నంగా చెమర్చాయి. చచా, కన్నీరు పెట్టకు. నువ్వు చాలా ధైర్యస్తురాలివి. నీలాంటి ఆడపిల్ల కన్నీరు పెట్టకూడదు. ఈ మనోనిబ్బరం, ఈ ధైర్యం చివరి వరకు లేకపోతే నువ్వేం సాధించలేవు. ముందు ఆ కళ్ళు తుడుచుకో. నీ కేసు నేను టేకప్ చేస్తాను. నీకు అండగా నేనుంటాను రూపా, నువ్వేం భయపడకు. సుమతి లేచి రూప తల మీద చెయ్యి వేసి నిమిరింది ప్రమాణం చేస్తున్నట్టు. ఆ ఓదార్పుకి, ఆ సౌమ్యతకి రూప కరిగిపోయింది. ఇన్నాళ్ళు తనలో దాచుకొని కుమిలిపోయిన ఆ దుఃఖం కట్టలు తెంచుకొని బయటపడింది. సుమతి చెయ్యి మీద తల అంచి చిన్నపిల్లలా బావురుమంది. ఆంటీ, నాకు మీరే దిక్కు. ఏం చేస్తారో, నీట ముంచినా పాల ముంచినా మీదే భారం. ఈ సంగతి తెలిసి అమ్మా నాన్న ఇంట్లో నుంచి గెంటేసినా మీరే దిక్కవాలి. మీరే నాకు దారి చూపాలి. పిరికి దానిలా చచ్చిపోవాలని లేదా ఆంటీ? ఈ ప్రపంచాన్ని ఎదిరించాలనుంది. నాకు పెళ్ళొద్దు, సంసారం వద్దు. మగాళ్ళంటేనే అసహ్యం పుట్టింది. ఈ మగాళ్ళని ధిక్కరించి వాళ్ళ అండదండలు లేకుండానే బ్రతికి నా బిడ్డని బ్రతికించుకొని ఆ రాస్కెల్కి బుద్ధి చెప్పి సగర్వంగా తలెత్తుకొని తిరగాలనుంది. వాడు నాకు భర్త కాకపోయినా నా బిడ్డకి తండ్రని లోకానికి చెప్పాలంటే పెళ్లి కాకుండా బిడ్డని కండంలో ఓ స్త్రీ తప్పు ఎంత ఉందో, దానికి ఆమె బాధ్యత ఎంత ఉందో, పురుషుడిది అంతే బాధ్యత ఉన్నప్పుడు ఆ పురుషుడు తప్పించుకొని ఎందుకు వెళ్ళాలి అనే విషయంలో నాకు న్యాయం కావాలంటీ. తల్లి ఎలా కన్న బిడ్డని కన్న తల్లికి ఆ బిడ్డ మీద ఉండే మమతానురాగాలు ఒకటే అని, అలాంటి బిడ్డని ఆమె పెంచుకునే హక్కు కోసం నేను ఈ లోకంతో పోరాడాలంటీ. ఈ బిడ్డని నాకు చంపుకోవాలని లేదాంటీ. నే సాధించాలి అనుకున్నది సాధించడానికి ఈ బిడ్డ బ్రతకాలి ఆంటీ. ఇదంతా జరగాలంటే మీ సహాయం కావాలంటీ.
రూప ఏడుస్తూ అంది. సుమతి ఆమెను చూసి కరిగిపోయింది. స్థిర నిశ్చయానికి వచ్చిందాన్లా తల పంకించింది. రూపా, చూడమ్మా, నువ్వింకేడవకు. ఇదివరకు నా తెలివి తక్కువ తనం మూలాన ఒక జీవితం నాశనం అయింది. నీ మాటలతో నా కళ్ళు తెరిపించావు, నాకు మార్గం చూపావు. ఇది నీకే కాదు, నాకు ఒక సవాలే. నా చేతనైనంతగా నీకు న్యాయం జరిగేలా చూస్తాను. అలా కాకపోయినా నీకండగా నిలుస్తాను. నీ వాళ్ళు నిన్ను ఆదుకోలేకపోతే నేనే ఆదుకుంటాను. నువ్వు నీ కాళ్ల మీద నిలబడే ప్రయత్నం చేస్తాను. అంతవరకు నీ భారం నేను వహిస్తాను. నేనెంత ఆర్జించాను, నా డబ్బు నాకు ఉపయోగపడకపోయినా నాలాంటి ఒక అమ్మాయికి ఉపయోగపడితే అంతకంటే సద్వినియోగం ఏముంది? రూపా, నీ బాధ అర్థమైంది. నువ్వు ధైర్యం చేసి నా దగ్గరికి రావడం చాలా మంచి పని చేశావు. మనిద్దరి మధ్య ఏ పూర్వజన్మ బంధమో ఉండి ఉంటుంది. ఆ దేవుడే నిన్ను నా దగ్గరికి పంపాడేమో. నీ కథ విన్నాక న్యాయస్థానంలో నేను దేనికి పోరాడాలో తెలిసింది. ఆడదానికి జరుగుతున్న అన్యాయాలను ఎదిరించి న్యాయం కోసం పోరాడతాను. పురుష అధికారానికి, మోసానికి గురై వంచించబడ్డ స్త్రీలకే న్యాయం జరిగేలా చూస్తాను. అలాంటి స్త్రీలకి పుట్టిన బిడ్డలు అక్రమ సంతానాలు కాదని వారికి సంఘంలో గుర్తింపు ఉండాలని వాదిస్తాను. రూపా, నీ బిడ్డను చంపుకోవద్దు. ఆ బిడ్డని నీకు దూరం చేసే హక్కు ఎవరికీ లేదు. ఆ బాధ ఎలాంటిదో నాకు తెలుసు రూపా. నీకు నీ బిడ్డకి నేను అండగా నిలుస్తాను రూపా. సుమతి ఆవేశంగా రూప చెయ్యి నొక్కి పట్టుకొనంది. రూప ఆశ్చర్యంగా చూసింది. ఆమె తడికళ్ళు ఆనందంతో మిలమిలలాడాయి. సుమతి నుంచి ఇంత సహాయం, సహకారం రూప ఆశించలేదు. తనకింత సహాయపడ్డానికి ముందుకొస్తుందని అనుకోలేదు. తన కథ విని మందలించి ఇంటికి పంపిస్తుందని, నువ్వు తప్పు చేశావు, నీ తల్లిదండ్రులు నీ మేలు కోరేవారు, వాళ్ళ దగ్గర దాచకుండా నిజం చెప్పు, వాళ్లే ఏదో తోవ చూస్తారు, చేసిన తప్పు ఎలాగూ చేశావు, అంతా మరిచి ఎవరినో పెళ్ళాడు అంటూ నీతులు చెప్పి పంపిస్తుందని అనుకుంది. కోర్టులో నీ కేసు నిలవదు, లా ఒప్పుకోదు, పాయింట్ నిలవదు, సాక్ష్యాలు ఆధారాలు లేవంటూ కేసు టేకప్ చేయడానికి తిరస్కరిస్తుందని, ఆమెను ఎలాగైనా బ్రతిమిలాడి ప్రార్థించి ఒప్పించాలని ఏవేవో భయాలతో సందేహాలతో తను తలపెట్టింది జరుగుతుంది అన్న ఆశ లేకుండానే అపనమ్మకంతోనే వచ్చింది. కానీ సుమతి చూపిన ఆదరణ, తన పట్ల దయ, ఏం జరిగినా తనకండగా నిలుస్తానని చేసిన బాస, తన కోసం న్యాయం కోసం పోరాడతానని ఆవేశంగా ఇచ్చిన మాట అంతా ఆశ్చర్యంగా అనిపించింది. సుమతి ఇచ్చిన ప్రోత్సాహ ధైర్యాలతో అప్పుడే సగం పని సానుకూలపడినంత ఆనందం అనిపించింది. చటుక్కున వంగి ఆమె పాదాలంటి నమస్కారం చేసింది రూప.
ఆంటీ, నాకు మీరు కొత్త జీవితం ప్రసాదించాలి. నాకు మీరు అండగా ఉండాలి. నాకు మీరిచ్చిన ధైర్యం, నా పట్ల మీరు చూపిన ఆదరణతో నాలో ఆత్మవిశ్వాసం పెంపొందించారు. ఇన్నాళ్ళు తప్పు చేశానని కుమిలిపోతున్న నాకు మీ ఓదార్పు కొత్త జీవితం మీద ఆశ కలిగిస్తుంది. ఇంత సహాయం మీ నుంచి ఆశించలేదాంటీ. ఈనాటి నుంచి మీరేం చెప్తే అదే చేస్తాను. మీరే నాకు గురువు, దైవం. నా తల్లిదండ్రులు కాదంటే మిమ్మల్ని తల్లిగా భావించుకుంటాను. మీరే నాకు మార్గదర్శకులు అంది రూప గాద్గదికంగా. సుమతి ఆదరంగా రూపని లేవనెత్తి నిలబెట్టి, రూప, నిజంగా నీ ధైర్య సాహసాలు నాకిప్పటికీ ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఒక్క ఆడపిల్లైనా నీ అంత నిబ్బరంగా పరిస్థితిని ఎదుర్కోవడానికి నిలబడుంటే ఈనాడు ఇన్ని కన్నీటి కథలు ఉండేవే కావు. సరే, ఇక మనం కేసు వివరాలు మాట్లాడుకుందాం. అన్ని విషయాలు ముందు నుంచి వివరంగా చెప్పు. అతను రాసిన ఉత్తరాలు కానీ మిమ్మల్ని చూసిన సాక్షులు కానీ ఎవరైనా ఉన్నారా? ఆ వివరాలన్నీ కావాలి నాకు అంది టేబుల్ ముందు కూర్చుని కాగితం కలం తీసుకొని. రూప ప్రతి సంఘటన చెప్పడం మొదలుపెట్టింది. అందులో పాయింట్స్ని నోట్ చేసుకోసాగింది సుమతి. మధ్యలో ఆ అబ్బాయి పేరు సురేష్ కదూ? ఎవరబ్బాయి? తండ్రి ఏం చేస్తున్నాడు? వాళ్ళిల్లు ఎక్కడా? ఆ వివరాలు చెప్పు అంది సుమతి. రూప సురేష్ తండ్రి పేరు, ఇల్లు వివరాలు చెప్పగానే సుమతి ఆశ్చర్యంగా, లాయర్ రామనాథం గారు అబ్బాయా సురేష్ అంది తెల్లబోతు. ఆమె మొహం ఒక్కసారిగా వివర్ణమైంది. ఇంతటితో కొత్త మలుపు అనే కథలోని నాలుగో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఐదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.